అన్న పొట్టేలు మీదేనా? పొట్టేలు మీదేనా?
మాది
ఏం పేరు అన్న?
ఆంజనేయులు.
ఆంజనేయులు. ఏ ఊరు?
కాశీనగర్.
కాశ్మీరా? ఎంత రేట్? ఎంత రేట్? రేటు 25.
25 చెప్పిన.
గిరాకీ వచ్చిందే?
రాలే, ఇప్పుడే వచ్చింది.
రాలేదా? ఏంటి గురించి అమ్ముతున్నావు? ఎందుకు అమ్ముతున్నావు?
డబ్బులు లేక.
డబ్బులు లేక అమ్ముతున్నావు.
ఎన్నాళ్ళున్నా పోయాక తప్పదు కదా. ఈడ ఉండే రైతు కొనకపోయే చిట్టి చాలా పెడతాం చూడు, అది చేయండి కొంచెం. ఎద్దును కొంటే కూడా ఆవును కొంటే కూడా గుద్ద మీద వసూలు చేస్తారు. దాన్ని ఒక ప్రభుత్వం దృష్టి కొనపోయి కొంచెం తగ్గియండి. లేదు, ఒక ఎద్దును కొనకపోతే 2000 అవుతుంది.
మన తెలంగాణలో
మాకు వేసుకపోతే కూడా 2000కి వేసుకపోతాడు. మా ఊరు ఏరియానికి కూడా 1000కి వేసుకపోతాడు. కానీ ఇక్కడ 2000 కట్టకుంటే గుద్ద మీద అంటారు.
ఏం పేరు అన్న నీ పేరు?
వెంకటన్న.
ఇక్కడ ఏ ఊరు?
బాలాయ్ బాలాయ్
పాలాయి.
అలాగే. ఈ విషయం ఎప్పుడు కూడా దృష్టికి తీసుకురాలే, ఎవరు తీసుకురాలే, మీరు చెప్తున్నారు ఇప్పుడు చెప్తున్నారు.
అంటే 300 అడుగుతారు.
300 ఇప్పించుకొని పోలే. ఏం నీళ్ళు పెట్టినారు, ఏం నీట చేసినారు? ఇక్కడ ఏంటి కోసం ఉంది సమస్య?
తాగడానికి నీళ్ళని ఉన్నాయి సంతలో.
ఒక షెడ్ వేసినారా, ఒక సంస్థ పెట్టినారా, ఏం చేసినారు?
అదే అన్నా మేమేది అనేవి ఎట్లా అనేవి?
32 చెప్పినా, 32 జత.
32 జత. గిరాకీ వచ్చిందానే? గిరాకీ వచ్చిందే?
రాలేను. చిన్న మళ్ళీ పేరు
ఏం పేరు అన్న?
ఎల్లస్వామి, చందాపూర్.
ఎవరు? ఏం మీ సొంత అన్న? మేమేనన్నా మేక పొట్టేలు.
మావే.
ఎవరన్నా?
సతర్ల.
ఏం పేరు?
రామంజనేయులు.
రామాంజనేయులు.
ఏ ఛానల్?
ANJIVision.
ఆ?
ANJIVision. ANJIVision.
ఏ ఊరు?
వెల్టూరు.
ఈ
మేమేనా సొంతం?
సొంతం.
ఏంటి గురించి అమ్ముతున్నారు?
ఆ?
ఎందుకు అమ్ముతున్నారు?
పెద్దగానే ఇంకా అమ్ముకోవాలి అంతే కదా. దానికి రీజన్ అంటే ఇంకేముంటుంది, పైసలు కావాలా మధ్య. పెద్దగా అయినాయి, పొడుస్తున్నాయి, మధ్యలో పొడుస్తున్నాయి.
అరే ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయా మళ్ళీ? ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయా గొర్రెలు కానీ మేకలు కానీ?
ఆ? ఇంకా ఒకటి ఉంది, ఇంకా చిన్న రెండు ఉన్నాయి.
అట్లనా?
పొడుస్తున్నానికి అమ్మినాను, అమ్మడం అని.
ఎంత ఉంటుంది అన్న ఏజ్ దీనికి దానికి?
ఇది 3 ఏళ్ళు పడింది, దీనికి సంవత్సరం దాటిపోయింది.
హోటల్.
హోటల్ సంవత్సరం దాటిపోయింది.
ఓకే మంచిదన్న.
అన్నా మీదేనా?
ఏవు నాదే.
హోటల్ మీదేనా?
ఏదానికి కూడా వస్తున్నా.
ఏం పేరన్నా?
వెంకటన్న.
ఏ ఊరు?
సాతర్లా.
అతలన్నా?
ఏ
సరే, ఎంత రేటు ఇది?
ఛానల్ ఉంటుంది వాళ్ళది.
ఏం అడిగలేరు ఎవరు.
25 కడితే ఇస్తలేరు. ఎంత ఉంటుంది ఏజ్ ఇది?
మూడేళ్ళు.
3 ఏళ్ళు ఉన్నాయి. ఏంటి గురించి అమ్ముతున్నారా? ఏంటి గురించి అమ్ముతున్నారు?
మంతనం పడుస్తుంది.
అమ్ముతున్నాము.
3 మార్లు పడుతుంది నన్ను.
అట్లనా?
గొర్రెల మీద
గొర్రెలేది.
గొర్రెల మీదకి కావాలి.
గొర్రెల మీద ఇతనిది.
అమ్మా, ఈ పొట్టేళ్ళు మీవేనమ్మా? మీవేనమ్మా పొట్టేళ్ళు? మీవేనా పొట్టేళ్ళు? ఎట్లా జత ఇవి? ఎట్లా ఇస్తున్నారమ్మా జత?
32 చెప్పిన.
32. గిరాకీ వచ్చిందే? గిరాకీ వచ్చిందేమన్నా? ఎవరమ్మా? చింతకుంట. ఇవి మీవేనా వ్యాపారమా?
వ్యాపారమే.
వ్యాపారం చేస్తున్నారా? ఇంతకుముందు ఎక్కడ కొన్నారమ్మా ఇవి? ఇంతకుముందు ఎక్కడ కొన్నారు?
ఐజా.
ఐజాలో కొన్నారు.
అది
అన్నా మీదేనా పొట్టేలు?
నాదే.
ఏం పేరు అన్నా?
సాలనా. సాలనా.
సాలన్నా. ఎంత రేట్? ఎంత ఇది రేట్ ఎట్లా?
రేట 25 చెప్పిన.
25,000 రూపాయలు. ఎవరమ్మా?
మట్లపల్లి.
మోట్లపల్లి.
దేని గురించి అమ్ముతున్నావు? దేని గురించి అమ్ముతున్నావు ఇది?
అవసరానికి లేక.
అవసరానికి లేక.
అవు.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మామూలుగా? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఇది?
ఇదే.
2 సంవత్సరాలు ఉంటుంది.
2.5 ఏళ్ళు. ఎవరా ఇవి?
మా మంచిది, వేరే మంచిది.
మీ మనిషేనా? రేట్ ఎట్లా ఇవి? ఈ ఫోన్ నెంబర్ ఉందేనా?
ఉంది.
చెప్పు.
9701271735.
మళ్ళా సార్ చెప్పు.
9701271735.
రైట్.
Okay.
చెప్పండి.
అన్న ఎట్లానే ఇవి జత ఎట్లా ఇస్తున్నారు?
జత 18,000 దాకా.
18,000. ఇక్కడ గిరాకీ వచ్చిందనే?
గిరాకీ బాగా అవుతుంది.
బాగానే అవుతుందా? ఎన్నేళ్ళు ఉంటాయి ఇవి? ఎన్నేళ్ళు ఉంటాయి ఇవి?
5 నెలల పిల్లలు ఉంటాయి.
5 నెలల పిల్లలు.
5-6 నెలలు.
ఎక్కడి నుంచి వచ్చిండ్రు నానా? ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
నెల్లూరు నుంచి.
నెల్లూరు నుంచి. ప్రతిసారి వస్తారా సంతకు?
ఆడవారం వస్తుంది.
ఏం పేరు అన్న పేరు?
నా పేరు రవి.
రవి. ఫోన్ నెంబర్ ఉంది చెప్పండి.
9866134960.
మళ్ళా సంవత్సరం చెప్పు.
9866134960.
Right, okay. మీవేనా అంటు?
మా సార్
ఏం పేరు అన్న?
రవీంద్ర.
రవీందర్. ఏం పేరు?
రవీంద్ర.
రవీంద్ర. ఏ ఊరు?
బుస్సెడిపల్లె.
ఉసిరెడ్డిపల్లి.
బుస్సెడిపల్లె.
జత ఎట్లా ఇవి?
16.5 చెప్పిన.
గిరాయి పిల్లల కొద్ది.
పిల్లల కొద్దీ.
ఎన్నేళ్ళు ఉంటాయి అవి?
అవి 3-4 నెలలు అవుతుంది. 3 నెలలు 4 నెలల పిల్లలు అవి.
3 నెలలు 4 నెలల పిల్లలు. ఏ దేని గురించి అమ్ముతున్నారు ఇట్లా?
వ్యాపారం.
వ్యాపారమేనా?
వ్యాపారం.
ప్రతిసారి వస్తారా సంత?
సంతకు వస్తుంది వ్యాపారం.
రైట్.
అడుగు.
మీవేనా అన్నవి? ఏం పేరు అన్న? ఏం పేరు?
నరసప్ప.
నరసప్ప. ఏ ఊరు?
మర్లవీడు, ధరూరు మండలం.
ఎట్లా జత ఇవి?
జతనా 9,000 లాగా 9.5 లాగా పోతున్నానా?
గిరాకీ వచ్చిందే?
గిరాకు వచ్చిందన్నా.
వాళ్ళు ఎంత చెప్తున్నారు? వాళ్ళు ఎంత చెప్పిండ్రు?
మేమే చెప్పినామనా, మేమే అమ్మేతోళ్ళ, మేమే
అదే కానీ ఇప్పుడు వాళ్ళు తీసుకుపెట్టాలు వస్తారు కదా, వాళ్ళు ఎంత అడిగిండ్రు?
తీసుకుపోతే వస్తారు. 8.5 9.5 అట్లా చేసి పిల్లని బట్టి వేసుకుపోతారన్న, పిల్లని బట్టి.
పిల్లలు పట్టేస్తారు. ఇవి మీరు రైతా వ్యాపారమా?
అమ్మో వ్యాపారం
వ్యాపారం చేస్తారు, మారి వ్యాపారం చేస్తారు. ఇవి మళ్ళీ ఎక్కడ కొన్నారు?
ఇక్కడ ఏనా ఎక్కడ కొని రాడు.
చిన్న పిల్లలప్పుడు కొన్నాం, ఇప్పుడు అమ్ముతాం. ఆహాహా, పిల్లలప్పుడు కొని పెంచి మళ్ళీ మళ్ళీ అమ్మేస్తున్నారు.
చిన్న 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 పిల్లలప్పుడు కొన్నాము, పిల్లలప్పుడు కొని ఇప్పుడు పెంచి పెద్ద చేసి అమ్మనికి వచ్చినాము.
పెద్దగా చేసి మళ్ళీ అమ్మేస్తున్నారు.
అప్పుడు 5, 5.5 లాగా అవన్నీ, ఇప్పుడు 9,000 9.5 పోతున్నాయి.
పడ్డాయి. లాభం ఉంది అంటున్నావా?
ఉంది నా లాభం ఏం లేదు. 5,000 5.5 లాగా అప్పుడు చిన్నప్పుడు కొన్నాము, ఇప్పుడు పెంచి అమ్ముతున్నామనా.
3 నెలలు అయిందని పెంచి
2 నెలలు అవుతుందా, 2 నెలలు అవుతుందన్నా.
సరే, ఫోన్ నెంబర్ చెప్పండి ఇది.
ఫోన్ నెంబర్ 9640572344.
మళ్ళీ సార్ చెప్పు.
96405723. ఆ ఫోన్ నెంబర్ అన్నా.
ఓకే.
అమ్మా ఈ పొట్టేళ్ళు మీవేనమ్మా?
కావు సార్.
ఎట్లమ్మా ఇవి?
12,000 సార్.
ఒకదానికి 12,000.
అవు.
ఏం పేరమ్మా?
నా పేరు సుదర్శనం, గార్లపాడు.
ఏ ఊరు? గార్లపాడు. ఎన్నేళ్ళు ఉంటాయి అమ్మా ఇవి?
ఇది సంవత్సరం ఉంటుంది సార్, సంవత్సరం.
సంవత్సరం. ఎందుకు అమ్ముతున్నావు అమ్మా ఇవి?
ఇంకా అమ్ముకోవాలి కదా సార్, మళ్ళీ సాగినాక అమ్ముకోవాలి కదా.
ఉన్నాయా ఇంట్లో ఇంటి దగ్గర మళ్ళా?
ఇంక ఇంటి దగ్గర లేవు సార్, ఇప్పుడే 4 తెచ్చింటే ఒకటి అమ్మినాను.
అట్లనా? ఇంటికాడ గొల్లు గిట్ల ఏం లేవా?
ఇంకా లేవు లేవు.
అంటే సాకి మళ్ళీ అమ్మేస్తారా మీరు?
సాకి మళ్ళీ మళ్ళీ
సాకి మళ్ళీ అమ్మేస్తారు.
కట్టిమన్నాడు వాళ్ళు, దానికి ఇస్తారు వాళ్ళు టీవీకి. వాళ్ళు ఏమైందంటే మళ్ళీ మా పిల్ల ఏమో అనుకొని భయపడుతుంది.
ఏలే ఏం లే, ఇప్పుడు రేట్లు సంతలో రేట్లు ఎట్లా ఉంటాయని తెలుస్తుంది.
ఆడాలే ఆవులే రేట్లు
తెలవాలి రైతులకు.
ఇప్పుడు వ్యాపారస్తులు కానీ రైతులు కానీ వస్తారు కదా, ఇది పెద్ద సంత కదా ఇది.
ఆవులే ఆవులే.
ఇది 14,000 చూడు,
14,000 అంటే 12,000కి ఇచ్చేస్తాం సార్.
14,000 బేరే చెప్తాం.
చెప్తాం అట్లా.
ఈ ఫోన్ నెంబర్ ఇట్లుంది చెప్పు.
ఉంది 9 7 0 5 0 3 1 6 1 0.
ఏం పేరన్నా?
సురేష్ నా పేరు.
సురేష్. రైట్.
ఎర్రవల్లి చౌరస్తా మండలం, ఎర్రవల్లి మండలం, అలంపూర్ తాలూకా,
మాది గార్లపాడు అయితే ఎర్రవల్లిలో ఉండవు.
రైట్.
అలంపూర్ తాలూకా.
గద్వాల బాగానే వస్తారు సంత.
మస్తుగా ఇస్తారు, వాట్సాప్లో ఇస్తారు. నా సెల్ వాట్సాప్లో ఇచ్చిన మాట్లాడినా ఒకసారి ఇచ్చిన మాట్లాడినా వాట్సాప్లో.
Right right, okay okay okay.
మావే
ఎట్లా అమ్ముతున్నావు అమ్మ ఇవి?
ఏమో తెలియదు, పిల్లని తెలుసు.
అరే ఎక్కడ మీ బాబు?
బయటకైంది
మరి ఇప్పుడు ఎవరు అమ్మేది ఇవి?
అమ్మేది కాదు, కొనుక్కపోయేది.
కొనుక్కున్నారా? ఎంత అయింది మొత్తం ఇవి నాలుగేటికి?
ఏమో ఇంత అగాడు.
ఆహా, ఎంత కొన్నావు అనేవి?
60,000 కొన్ని
60,000 నాలుగిటిని. అంటే దేని గురించి తీసుకపోతున్నారు? ఎందుకు తీసుకపోతున్నారు?
దుకాణానికి.
దుకాణానికా? వ్యాపారం ఉంది.
ఎప్పుడు అవుతుందిరా? కానీ చేయించుకోవాలి.
పెద్దమని చెప్పు, ఈ రెండు ఎన్నిట్లు కొన్నావు? ఎంత తీసుకున్నావు ఈ రెండింటిని?
22,000.
22,000 తీసుకున్నావు.
మేము బేరాలండి, ఇన్ని మార్చుకొని అమ్ముకునే స్థలం.
అరే ఆహా, మళ్ళీ ఇక్కడనే వ్యాపారం చేసి ఇక్కడనే అమ్మేస్తారు.
ఇక్కడనే అమ్ముతాం మేము. పోకపోతేనే ఇంటికి పోతాయి.
అట్లానే. ఏం పేరు?
ఉన్నమాట చెప్పాలి. కృష్ణ కృష్ణ కొల్లాపురం.
కృష్ణ. మీ సొంతం ఎవరు? కొల్లాపూర్. అంటే ప్రతి వారం వస్తావా సంత?
ప్రతి వారం వస్తాను, ఎవరైనా అడుగు. దుడ్డు చెప్పాల్సిన అవసరం లేదు.
మంచి మంచి. రైట్ రైట్, మంచి మంచి. నేను ఈ పొట్టేలు మేము ఇక్కడ చెప్పు, ఎన్నా ఇట్లా మంచిగా వస్తుంది. ఏం పేరన్నా?
గుడ్డ ఈరాపురం.
ఇక్కడ ఎవరు? ఎట్లా ఇవి?
ఇవా? ఇవి 35.
జత. ఏమన్నా గిరాకీ వచ్చింది?
వస్తుంది.
ఏంటి గురించి అమ్ముతున్నావు?
ఇది సంసారం గురించి.
ఇంటి గురించేనా?
ఇదేం గురించి?
ఎన్నేళ్ళు ఉంటాయి ఇవి? ఎన్నేళ్ళు ఉన్నాయి ఇవి?
ఈ సంవత్సరం ఉంటాయి.
సంవత్సరం ఉంటాయి.
ఈ 6 నెలలు 7 నెలలు.
కజు ఆడ కూడా ఇవి ఉన్నాయి, ఆడ కూడా బాగున్నాయి. మీవేనా అవి? మీవేనా అవి? ఎట్లా ఇవి?
20,000 ఒకటి.
20,000 ఒకటి. ఎంత ఉంటాయి ఇవి? ఏజ్ ఎంత?
సంవత్సరం ఉంటాయి, సంవత్సరం.
సంవత్సరం.
మాట మాది.
మీ ఇంటివేనా ఇవి? ఇంటివేనా?
ఇంటివే.
దేని గురించి అమ్ముతున్నారు? ఎందుకు అమ్ముతున్నారు?
రేట్ వస్తుందని అమ్ముతున్నాం అంతే.
ఆహా, రేటు గురించి.
రేట్ ఎప్పుడు రేట్ వస్తే మా పెద్ద అయినా కదా, మళ్ళీ ఇంకా వయసు ఎక్కువ అవుతుంది. వయసు ఎక్కువ అయిందనే చెప్పనా? ఇది చెప్పినా ఇంకా అది నీకు నచ్చేసుకో. 12.5
అది కాదు, నాది యూట్యూబ్ ఛానల్ ANJIVision.
యూట్యూబ్ ఛానలా? ఇచ్చే రేట్ చెప్పినా అబ్బా నీకు.
యాది
నీకేం 13.5 14,000 చెప్పినా, 12.5 చెప్పినా.
నీవెంత?
ఇది చూడు నువ్వు అన్న నర.
12. నీవెంత అన్నావు?
11.5 అనుకున్నా నేను.
ఏ 12కి బాబు, ఈ పైన
మనకి లేదా? నేను 13,000 14,000 చెప్పలే నీకు. 12.5 నీకు నచ్చ
పెట్టు, 12కి పెట్టుకో.
నీకు రేట్ అబద్ధం కాదు, మనకే ఉంది అది. ఏమంటే చెప్పినా నీకు మాట.
అడుగుతున్నా నేను.
ఈ మంచి ఇది ఇదిలే
ఇదేం చెప్పినావు
చెప్పినా అది వాళ్ళ చెప్పినా
అంటే మళ్ళీ మళ్ళీ చెప్పవా?
చెప్పినా 13.5 చెప్పినా అసలు లాస్ట్.
13.5 సరిపోతే అడిగినాను, 12.5 అంటే ఇంకా లాస్ట్ కడతాను.
మూడు చెప్పు.
ఇది అడిగినాడు మంచిగా అడిగినా.
అడిగినా అడగదాలి.
ఏం బేరం ఏం అడగ
ఏమని లక్షలు వస్తావా?
ఎవరి దగ్గర పట్టుకోవాలి? 12.5 మీద ఉందా లేదా?
నీకు నచ్చితే పట్టుకో, 13,000 చెప్పినా.
నేనే తక్కువ అడిగినా రేటు.
ఇచ్చేదా నీకు? నేనేమి ఎక్కువ తక్కువ చెప్పినా బేరం.
తమ్ముడు సార్ మీదేనా ఇవి? పొట్టేలు ఎంత ఒకటి? ఒకటి ఎంత పొట్టేలు?
18.
18,000. ఎవరమ్మా?
తాటిపాములు.
ఏం పేరు?
నరసింహ.
నరసింహ.
20 చెప్తారు. ఇంకా ఒకటి ఒకటి అమ్మదారు.
మీ సొంతం ఇంటిది అనేది? ఇంటిదే. మరి ఎందుకు అమ్ముతున్నావు?
ఎందుకు? పైసలకు అవసరం అవుతాయా?
పైసలు కరియర్ నాట్లకు
ఎన్నేళ్ళు ఉంటుంది ఇది? ఎన్నేళ్ళు ఉంది?
2 సంవత్సరాల సంవత్సరం సంవత్సరం ఉంది.
సంవత్సరం వయసు ఎక్కువైందని అమ్మేస్తున్నావా?
పైసలతో అవసరం ఉందయ్యా.
అన్నా మీదేనా పొట్టేలు?
అవునా?
పొట్టేలు మీదేనా?
మాదేనా?
ఎంతనా రేటు?
26, 27 చెప్తున్నా సార్.
గిరాకీ వచ్చింది ఏమన్నా?
26 వస్తుంది.
గిరాకీ వచ్చిందా?
24 అట్లా అడుగుతున్నారు. 24 అడుగుతున్నారు. 27, 28 అయితే ఇస్తామన్నా.
ఎంత అన్నా? ఎన్నేళ్ళు పుట్టి ఎన్ని రోజులే?
ఇది పుట్టి ఇక 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు అవుతుంది సార్.
ఏం పేరన్నా?
పేరు నరసింహ, మోర్లంపల్లి.
ఏ ఊరు?
అవును సార్.
సార్ మీ ఫోన్ నెంబర్ ఉంది?
ఉంది సార్. 6305497854. Okay sir. దొరలాగా ఫోన్లు అమ్ముకుంటాం.
చెప్పనా ఎంతనా రేటు ఇది?
26 చెప్తున్నా, 22కి వచ్చినారు.
గిరాకీ వచ్చింది? 22కి వచ్చింది. ఎంత ఏజ్ ఎంత ఉంటుందన్నా?
ఏది 4 ఏళ్ళు ఉంటాయి.
4 ఏళ్ళు ఉంటుందా? ఏం పేరు అన్నా?
నా పేరు బాలకృష్ణ, కృష్ణ బసపురం.
ఏ ఊరు? ఏంటి గురించి అమ్ముతున్నావు? ఎందుకు అమ్ముతున్నావు?
మార్చాలని కొద్దిగా వేరేది వేరే తీసుకుందామని కుర్రా.
అట్లానా?
ఏజ్ ఎక్కువైంది.
చిన్న చిన్నది ఇది అమ్మేసి మళ్ళీ వేరే తీసుకుంటాం.